టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలకు ముందస్తు బెయిల్ను హైకోర్టు నిరాకరించింది. అలాగే చంద్రబాబు నివాసంపై దాడి కేసులోనూ ముందస్తు బెయిల్ను తిరస్కరించింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, వైసీపీ నేతల ముందస్తు బెయిల్ కేసులో హైకోర్టు నిర్ణయం సారాంశం ఏంటి?
రాణి, ఈరోజు హైకోర్టులో రెండు పిటిషన్లు పైన విచారణ జరిపి రెండు పిటిషన్ల పైన ఉత్తర్వులు జారీ చేశారు. ఒకటి తెదేపా ప్రధాన కార్యాలయం పైన దాడికి సంబంధించి ముందస్తు బెయిల్ కోరుతూ పలువురు వైసీపీ నేతలు దేవినేని అవినాష్, తలశిల రఘురాం, అదేవిధంగా నందిగం సురేష్, ఇలాగా మరికొంతమంది నేతలు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇంకొక కేసు వచ్చేసరికి తెదేపా నేత అధినేత చంద్రబాబు ఇంటిపై దాడి కేసుకు సంబంధించి జోగి రమేష్ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండింటిలో ముందస్తు బెయిల్ పిటిషన్లను తిరస్కరిస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ టీడీపీ ప్రధాన కార్యాలయం మీద కేసు చూసుకున్నట్లయితే ఆ రోజు హఠాత్తుగా రావటం, అదే విధంగా ముందస్తు ప్రణాళికతోటే వీళ్ళంతా వచ్చారు. వచ్చి కార్యాలయం మీద దాడి చేయటంతో పాటుగా కొన్ని వెపన్స్ అంటే రాడ్లు, ఇటు రాళ్లు ఇట్లాంటి కొన్ని యూజ్ చేసి మొత్తం దాదాపు హత్యాయత్నం చేసే విధంగా వీళ్ళు చేశారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలని కోర్టుకి సమర్పించారు. ఆ రోజు జరిగిన సీసీ ఫుటేజీ, అదేవిధంగా పలువురు పైన దాడి కూడా జరిగింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కోర్టుకి సమర్పించారు. ఇదంతా కేవలం ఏ ఒక్క క్షణంలోనో లేకపోతే ఏ ఒక్కరి దీంతోనో జరగలేదు. ఇదంతా ఒక కుట్రపూరితంగా జరిగింది. దీని వెనకాల కుట్ర ఉంది. ప్రధానమైన వైసీపీలో కీలక నేతలు దీని వెనకాల ఉన్నారు. కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అనేటువంటిది అటు చంద్రబాబు తరపు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. దేంట్లో తమకు సంబంధం లేదని ఇటు పిటిషనర్ల తరపు వాదనలు వినిపించారు. మరొక వైపు ఇందులో ఉన్నటువంటి దేవినేని అవినాష్ ముందస్తుగా బెయిల్ దాఖలు చేయటమే కాకుండా విదేశాలకు పారిపోయే ప్రయత్నం కూడా చేశారని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. కాబట్టి వీళ్ళకి బెయిల్ ఇవ్వద్దు అనేది ప్రధానమైనటువంటి అభ్యర్థన తీసుకువచ్చారు. దీని మీద ఇంకా పూర్తి స్థాయి విచారణ జరపాల్సి ఉందని, పోలీసులు నుంచి తప్పించుకునేందుకే వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారని తెలిపారు. అయితే ఇరువురి వాదనలు విన్నటువంటి న్యాయస్థానం ఇటీవల ఇటీవల తీర్పు రిజర్వ్ చేస్తూ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేసి పిటిషనర్ల బెయిల్ ను ముందస్తు బెయిల్ ను తిరస్కరించింది. దీంతో పిటిషనర్ల తరఫున న్యాయవాదులు ఎటువంటి పిటిషనర్ల పైన ఎటువంటి చర్యలు చేపట్టకుండా 2 వారాలు గడువు కావాలని వాళ్ళు అడిగారు. అదేవిధంగా హయ్యర్ కోర్టుకి వెళ్లేందుకు అడిగారు. అయితే దీని మీద కోర్టు నిర్ణయం చెప్పలేదు. దీని మీద విచారణ జరిగే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. మరొక వైపు ఇటు టీడీపీ అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబు ఇంటి మీద జోగి రమేష్ జరిపినటువంటి దాడి కేసులో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని నిరాకరించారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉద్దేశపూర్వకంగానే అక్కడికి వెళ్ళి గొడవ చేశారు, అదేవిధంగా అడ్డొచ్చిన వారి మీద కూడా దాడి చేశారు అనేటువంటిది అటు చంద్రబాబు తరపు న్యాయవాదులు వాదన వినిపించారు. ఆ రోజు జరిగినటువంటి పూర్తి విషయాన్ని కోర్టుకి వివరించారు. అందులో గాయాలు కూడా అయిన సంఘటనని తెలిపారు. మరొక వైపు పిటిషనర్ తరఫున మేము మాట్లాడేందుకే వెళ్ళాము, మేము అక్కడ ఎటువంటి గొడవ చేసేందుకు వెళ్ళలేదు అనేటువంటిది, ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోర్టుకి నేను సహకరిస్తాను, మా విచారణకి సహకరిస్తాను అని కూడా తెలిపారు. అయితే వాదనలు విన్నటువంటి న్యాయస్థానం దాని మీద ఈ రోజు ఉత్తర్వులు ఇస్తూ పిటిషనర్ ముందస్తు బెయిల్ పిటిషన్ ని తిరస్కరించింది. రాణి.
ధన్యవాదాలు జయప్రకాష్.